Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. భయంలో ఉండి మన భవిష్యత్తు ఎలా ఉంటుందని ఆలోచనలో విశ్వాసాన్ని కోల్పోతుంటాం. కానీ భయపడకుడి, నేను నీ తోడై ఉన్నాను అనే దేవుడు, ప్రస్తుత పరిస్థితుల్లో మన తోడున్న దేవుడు భవిష్యత్తులో కూడా మన తోడు ఉంటారని ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, యేసు మార్చేది జీవితాలు మతాలు కాదు అనే నినాదంతో వెళ్తున్న పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన Mr and Mrs Abraham Lincoln గారు, షారా హేమలత గారు, వారి కడప వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, భయపడకుడి నేను నీ తోడై ఉన్నాను అని వాగ్దానం చేసి నెరవేర్చే దేవ, మీ పాదాల దగ్గరికి అబ్రహాం లింకన్ అంకుల్ గారిని, షారా హేమలత ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన బిడ్డలు క్రిస్టీనా ప్రశాంతి గారి కొరకే, దేవ ప్రియదర్శిని గారి కొరకే, నవీన జోషి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరచమని మేము వేడుకుంటున్నాం. షారా హేమలత అమ్మగారికి మంచి ఆరోగ్యం కొరకే, బిడ్డల వివాహాల కొరకే, ఉద్యోగాల కొరకే, భవిష్యత్తు కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డలని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఆదికాండం 50వ అధ్యాయం 21వ వచనం. ఆజ్ఞ కృతజ్ఞతులయ్యుండుడి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. సూక్తి అలసత్వము మరియు విలాసం సాతానునికి పనివాళ్ల వంటివి, అవి అతనికి బలులను సమృద్ధిగా అందిస్తాయి. Idleness and luxury are the devil's jackals and find him abundant prey. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక విశ్వాస మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ఈ కుటుంబ జీవితాల్లో స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని నడిపించి ఎవరైనా జీవితాల్లో భయాలుంటే అవి తొలగించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఈ పోస్టర్ని చూడండి. సెప్టెంబర్ 25వ తారీఖు నాన్నగారి జ్ఞాపకార్థ కూడిక. ప్రతి సంవత్సరం నాన్నగారు పరిశుద్ధ గ్రంథంలోంచి వచనం వెంబడి వచనాన్ని వివరించిన దానిని ఒక బుక్ రూపంలో రిలీజ్ చేస్తున్నాం. ఈ మాసం పరమగీత ధ్యానాలు పార్ట్ 1ని రిలీజ్ చేస్తున్నాం. అది కూడా ఎక్కడ అనగా పోలవరం మండల్ దగ్గర ఉన్న గూటాల, అనగా నాన్నగారి జన్మస్థలం. కాబట్టి ఇంత చిన్న గ్రామంలోంచి వచ్చి దేవుడు ఆయనను ఎంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను బలపరిచి నాన్నగారిని ఎంతో బలమైన పాత్రగా ప్రపంచమంతా వాక్యాన్ని సువార్త ప్రకటించే అవకాశాన్ని దయచేశారని చెప్పి, దేవుడు స్థానాన్ని కానీ పరిస్థితులు కానీ చూడరు, మనిషి హృదయాన్ని చూసి దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదిస్తారని తెలియజేయడానికి ఈ ప్రాంతంలో చేయబడడం జరుగుతుంది. పరమగీత ధ్యానాలని రిలీజ్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ప్రపంచానికి తెలియజేయాలి ఇది పరిశుద్ధ గ్రంథం అని. కేవలం 4 అధ్యాయాలు రిలీజ్ చేయబడుతున్నాయి. 4 అధ్యాయాలు సుమారుగా 350 నుంచి 400 పేజీల బుక్కుగా అవుతున్నాయి. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో ఉన్నవారు ఒక కుమారుడుగా, ఒక తోబిట్టుగా, ఒక స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ తోటి విశ్వాసగా నా విజ్ఞాపన, మీరు తప్పనిసరిగా ప్రాంతానికి రండి. ఈ కిందున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. మిమ్మల్ని దేవుడి చిత్తమైతే అక్కడ కలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం అని ప్రపంచానికి తెలియజేద్దాం. పరమగీత ధ్యానాలు ప్రేమకి సాదృశ్యమని తెలియజేద్దాం. ఈ కార్యక్రమం దేవుడికి మహిమార్థంగా జరగాలి, మనిషి హెచ్చించబడకూడదు. దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా జరుగులాగున ప్రార్థించమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. అమ్మా, మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయమ్మా? ఆరోగ్యాలు బాగాలేవన్నా కొద్దిమంది చెప్తూ ఉంటారు. అనుకోని రీతిగా క్యాన్సర్ వచ్చింది, దయతో ప్రార్థన చేయండి. మా ఇంట్లో మా అబ్బాయి లేక మా ఆయన గారు ప్రమాదానికి గురి అయ్యారు. చాలా కుటుంబాల్లో సంతోషం ఉండాలి, కానీ సంతోషాన్ని సాతానుడు హరిస్తున్నాడు. చాలా విచారకరమైన సంగతి. నా ప్రియ బిడ్డలారా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు సంతోషించి, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు దుఃఖించడం కంటే పరిస్థితులను అవగాహన చేసుకుని ఎల్లప్పుడూ ప్రభువారిలో పరిపూర్ణమైన సంతోషాన్ని అనుభవించడానికి నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ వాక్య ధ్యానాల్లో ఉన్న సత్యం ఏమిటనగా, దినాన్ని మనం అర్థం చేసుకుని ఆ దినంలో సంభవించిన ఆ పరిస్థితులను అవగాహన చేసుకుని ప్రభు వారిని స్తుతించడం మనం నేర్చుకోవాలి. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకుంటున్నాం. ఏ సత్యాలైతే మనం నేర్చుకుంటున్నామో ఆ సత్యాలను మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో అనుభవపూర్వకంగా చూపించాలి. తద్వారా దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వివాహం అయిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి సంతాన ప్రాప్తిని ప్రభువారు దయచేయాలని ప్రార్థన చేస్తున్నాం. బాలింతల కొరకు, చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంకా వివాహం కాని బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది ఆడబిడ్డలు చాలా కృంగిపోతున్నారు. మా డాడీ కట్నాలు ఇవ్వలేడు, ఇవ్వలేకపోతున్నాడు, తద్వారా నాకు వివాహం ఆలస్యమవుతుంది అని కొంతమంది యవన బిడ్డలు కృంగిపోతూ ఉంటారు. మరి కొంతమంది యవన బిడ్డలు ప్రశ్నిస్తూ ఉంటారు, అంకుల్ మీరు విడిపోకూడదు అని చెబుతూ ఉంటారు. కానీ అతడు యమకింకరుడు, మాట్లాడితే అనుమానిస్తాడు, మాట్లాడితే కొడతాడు. చాలా విచారం. అమ్మా మీరు విడిపోకూడదు అని చెప్పడం నాకు భావ్యం, అది దేవుని యొక్క వాక్యం. మీరు సత్యాన్ని అర్థం చేసుకోవాలి. విడిపోవడానికి కాదు కదా పెళ్లి చేసుకున్నది. నేను అనేక పర్యాయాలు చెబుతున్నాను, వివాహానికి ముందు ఆలోచించాలి, వివాహం అయిన తరువాత సర్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. నేనేమి సర్దుకోలేను అంకుల్ అంటే, అమ్మా నీ స్థానిక పరిస్థితులు నాకు తెలియదు, అమ్మా నీవు అనుభవిస్తున్నది ఒక నరకానుభవం కావచ్చు పాప, కానీ ఓపిక పట్టినట్లయితే నువ్వు క్షేమాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినాలలో యేసు ప్రభు వారిని హృదయపూర్వకంగా అనుభవించండి. మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని నేను ప్రారంభిస్తున్నాను. దానికి ముందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి, ప్రార్థనలో నాతో ఏకీభవించండి. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీ కృపాసనం దగ్గరకు మీ వాక్యాన్ని వినడానికి మీరు మాకిచ్చిన ఈ ప్రాప్తి కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారు చిందించిన పవిత్రమైన రక్తంలో ఎంతమంది కడగబడి రక్షణానుభవంలోనికి వచ్చారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఈ పరిచర్య యొక్క ముఖ్యోద్దేశం మా దేశము, మా రాష్ట్రం, మా ప్రజలు రక్షింపబడాలని. ఎంతమంది రక్షింపబడ్డారో వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఇంతగా వాక్యము చెప్పబడుతున్నప్పుడు కూడా హృదయాన్ని కాఠిన్యం చేసుకుని రక్షించబడని ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. వారి హృదయంతరంగాలతో మీ వాక్యం ద్వారా మీరు మాట్లాడమని అడుగుతున్నాం ప్రభువా. అనారోగ్యంగా ఉన్న ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. సమాధానకర్త, శాంతి ప్రదాత, కుటుంబాలలో శాంతి సమాధానాలు దయచేయమని అడుగుతున్నానైనా. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వింటున్నారు, వారితో సూటిగా మాట్లాడండి ప్రభువా. సంఘంలో మేము ఏ రీతిగా జీవించాలో పరమగీత ధ్యానాల ద్వారా మీరు నేర్పుతున్న పాఠాల కొరకై స్తోత్రాలు. మీ పాఠాల ప్రకారం జీవించే కృపానుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు ప్రభువారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఈ బైబిల్లో, నా దగ్గర ఉన్న ఇంగ్లీష్ బైబిల్లో, as a lily among brambles so is my love among the young women. దయచేసి ఈ సత్యాన్ని మీరు ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. బలురక్కసి చెట్లలో, బలురక్కసి చెట్లు అనగానే ముళ్ళు ముళ్ళుగా ఉన్న చెట్లు, ముళ్ళు ముళ్ళుగా ఉన్న చెట్లు అవిశ్వాసులకు సూచన అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. సంఘంలో కొంతమంది నామకార్థ క్రైస్తవులు ఉంటారు. మన దేశంలో ఎవరు కూడా జన్మతః క్రైస్తవులు కాదు అండి. నా మాట వినాలి. మనము ఇశ్రాయేలుకు వేరుగా పుట్టినవారు, మనము అన్యులం. కానీ ఈ ప్రాంతానికి దేవుని యొక్క సువార్త చెప్పడానికి కొన్ని సంవత్సరాల క్రితం మిషనరీస్ వచ్చారు. తద్వారా కొంతమంది క్రైస్తవులు అయ్యారు. వారు క్రైస్తవులు అయ్యారు కాబట్టి, క్రైస్తవ కుటుంబాలలో పెరుగుతున్నారు కాబట్టి వారు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు. వారిని నామకార్థ క్రైస్తవులు, పేరును బట్టి క్రైస్తవులు. భారంతో నేను చెప్పేది ఏమిటనగా, క్రైస్తవ కుటుంబంలో నువ్వు పుట్టడం వలన యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధ నామం, యేసు ప్రభువారి యొక్క ప్రేమ కలిగిన నామం, యేసు ప్రభువారి యొక్క ఆ స్వస్థపరిచే నామం, యేసు ప్రభువారి యొక్క ఆశీర్వదించే నామం నీకు అలవాటైంది.
నువ్వు ఉదయం లేచిన వెంటనే కళ్ళు మూసుకుని యేసయ్య అంటావు, తినేటప్పుడు యేసయ్య అని తింటావు, పడుకునేటప్పుడు యేసయ్య అని పడుకుంటావు. మంచిది, ఇవన్నీ మంచివి. ఇది నామకార్థ క్రైస్తవులు కూడా చేస్తూ ఉంటారు. నేను చెప్పేది ఏమిటనగా, యేసు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో కలిగి ఉండాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనము నుంచి 8వ వచనం వరకు చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకును భయపడకుము. ఆలోచిస్తావా? ఈనాడు యేసు ప్రభు వారి నందలి విశ్వాసముంచిన విశ్వాసులకు ఆయన ఆదరించే మాట ఏమిటనగా, ఓ నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు, అయినను ఈ జనులకు భయపడకుము. బలు రక్కసి చెట్లలో వల్లి పద్మం వలె నేనుంచాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. బలు రక్కసి చెట్లు అనగా ముళ్ళు ముళ్ళు చెట్లు, ముళ్ళు ముళ్ళు చెట్లు అని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ప్రభు ఇచ్చిన తలంపు ఏమిటనగా, దేవుడైన యెహోవా మోషేని పిలిచాడు. ఒకానొక దినాన్ని మోషే భక్తుని పిలిచి ఈ రీతిగా అంటున్నాడు. నిర్గమకాండం 25వ అధ్యాయము 8వ వచనం, బైబిల్ వారు నాతో చూడండి. మోషే, మోషే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనబరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మించవలెను. మోషే, నేను ఈ ప్రజల మధ్య నివసించినట్లుగా నాకు ఒక గుడారాన్ని కట్టాలి. ఆ గుడారము 3 గదులుగా నీవు కట్టాలి. అతి పరిశుద్ధ స్థలంలోనికి నేను వస్తాను. దేవుని నామానికి స్తోత్రం. అతి పరిశుద్ధ స్థలంలో ఒక మందసాన్ని నీవు నిర్మించాలి. ఆ మందసాన్ని గూర్చి మాట్లాడుతూ ఈ మాట వ్రాయబడింది. అదే నిర్గమకాండం 25వ అధ్యాయం 10వ వచనం, వారు తుమ్మ కర్రతో ఒక మందసము చేయవలెను. మందసం దేవుడు కలుసుకునే స్థలం. ఆ మందసాన్ని టేకు కర్రతో కాదు, వేగిస కర్రతో కాదు, చేవ కర్రతో కాదు అండి, తుమ్మ కర్రతో చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క అపారమైన ప్రేమకు ఈ మాట తార్కాణం అండి. తుమ్మకర్ర ఏ రీతిగా ఉంటుంది? ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది తుమ్మకర్ర. తుమ్మకర్రను ఎవరైనా ఉపయోగిస్తారా అంటే, నా కుమార్తెకు పెండ్లయింది, నా కుమార్తెకు నేను సారె పంపించాలి, సారె పంపించాలి కాబట్టి తుమ్మకర్రతో మంచం చేసి పంపిస్తాను అని ఏ తండ్రి అయినా అంటాడండి?
లేకపోతే డాడీ డాడీ నా భర్త ఇంటికి వెళ్తున్నాను, నా అత్త ఇంటికి వెళ్తున్నాను, నాకు తుమ్మకర్రతో మంచం చేయించి, నాకు తుమ్మకర్రతో టేబుల్ చేయించి పంపించు డాడీ అని ఏ పాపైనా అంటుందా? తుమ్మకర్ర ముళ్ళు ముళ్ళుగా ఉన్న తుమ్మకర్ర ముళ్ళు. ఏమంటున్నాడు? బలు రక్కసి చెట్లు ముళ్ళు. ఆ ముళ్ళలో నీవు ఏ రీతిగా ఉండాలి అనగా వల్లి పద్మం వలె ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి స్తోత్రం అండి. మానవుని యొక్క జీవితం అంతా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. ఈ రీతిగా చేతూ ఉంటే నాకు కొన్ని వచనాలు జ్ఞాపకానికి వచ్చేస్తున్నాయి. మీకా గ్రంథంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీకా గ్రంథం 7వ అధ్యాయము 4వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉందండి. మీకా గ్రంథం 7వ అధ్యాయము 4వ వచనం, వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా ఉందురు. ప్రియులరా, మన యొక్క జీవితాలలో ముళ్ళు ముళ్ళు వంటి మన జీవితాన్ని ఆయన మార్చాడు. ఈ మాటలు చెబుతూ ఉంటే ప్రియులరా, అనేక తలంపులను ప్రవరిస్తున్నారు. ముండ్ల వంటి మన జీవితాలు, ముండ్ల వంటి మన క్రియలను యేసు ప్రభువారు సిలువలో ముండ్ల కిరీటాన్ని భరించడం ద్వారా మనను క్షమించారు, మనను రక్షించారు. ఆయనపై ముండ్ల కిరీటాన్ని పెట్టారు అండి. ముండ్ల కిరీటాన్ని పెట్టడం కాదు అమ్మా బాబు, ముండ్ల కిరీటాన్ని వచ్చారు. ఆ ముండ్లు యేసు ప్రభువారి శిరస్సుపై గుచ్చుకుని పోయి రక్తం కారుతుంది. ఎప్పుడైనా ఆలోచించావా? అనేక పర్యాయాలు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. నేను తప్పనిసరిగా చెబుతున్నాను. ముఖ్యంగా గుడ్ ఫ్రైడే టైంలో లేక ఆయా సమయాల్లో వ్యక్తిగతంగా ధ్యానం చేస్తున్నప్పుడు, యేసు ప్రభు వారికి సిలువను గూర్చి ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ముండ్ల కిరీటాన్ని గూర్చి కూడా మీరు ధ్యానం చేసి ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులరా, ముండ్ల వంటి మన జీవితాన్ని వల్లి పద్మం వలె ఆయన చేస్తాను అని ఆ ప్రియ ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. ప్రియ ప్రభువా, బలు రక్కసి చెట్ల వంటి నా జీవితాన్ని మీరు వల్లి పద్మం వలె చేయడానికి ఇష్టపడినందుకే మీకు స్తోత్రాలు. ప్రభువా, బలు రక్కసి ముండ్ల వంటి శ్రమలు నా యొక్క జీవితంలో మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు. తద్వారా ఆ బలురక్కసి ముండ్లలో వల్లి పద్మం వలె నేను కనబడటానికి మీరు చేస్తూ ఉన్న, మీరు ఇస్తూ ఉన్న మీ కృపా అనుభవాల కొరకై మీకు స్తోత్రాలు అని చెప్పి ఆ ప్రభు వారిని స్తుతించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తాను. పరమగీతం 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటుని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో. జల్దరు వృక్షము అంటే ఏమిటి? జల్దరు వృక్షం అంటే అర్థం చేసుకోవాలి అని అంటే మనము ఇంగ్లీష్ బైబిల్కు వెళ్ళాలి. ఇంగ్లీష్ బైబిల్లోంచి చదువుతున్నాను 3వ వచనం. As an apple tree among the trees of the forest, so is my beloved among the young men. With a great delight I sat in his shadow, and his fruit was sweet to my taste. విన్నారు కదా, జల్దరు వృక్షము అనగా యాపిల్ ట్రీ. దీని గురించి నేను చెప్తాను. అడవి వృక్షములలో, అడవి వృక్షాలు చూసినట్లయితే కొన్ని ప్రాంతాలలో అడవిలో చెట్లు ఉంటాయి, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. ఇటువంటి ముళ్ళు ముళ్ళుగా ఉండే ఈ వృక్షాలలో నా ప్రియుడు ఏ రీతిగా ఉన్నాడు అనగా జల్దరు వృక్షము వలె ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అడవి వృక్షాలు అనగా యేసు ప్రభువారికి భిన్నమైన వ్యక్తిత్వాలు. యేసు ప్రభువారు నిజమైన దేవుడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పదే పదే నేను చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, నేను మార్గాన్ని బోధిస్తున్నాను. సత్యాన్వేషణ జరుపుతూ మోక్షానికి, కైలాసానికి, వైకుంఠానికి మార్గం ఏమిటో తెలుసుకోవడంలోనే ఉంది మన పరమావధి. ఆ సత్యాన్వేషణలో నేను గ్రహించింది ఏమిటి అనగా యేసు ప్రభువారే ఆ పరలోకానికి మార్గం. ఆ ప్రభువారే చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ యేసు ప్రభువారు మనకు ప్రియుడుగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆయన జల్దరు వృక్షం వంటి వాడు. దేనిలో? అడవి వృక్షాలలో. ఈనాడు అనేక మంది అనేక రీతిలుగా పూజలు చేస్తున్నారు, ఏమేమో ఏమేమో భక్తి చేస్తూ ఉన్నారు. పిల్లరా, నేను ఎవరిని ఏమీ అనటం లేదండి. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో కూడా ఈ దేవుని పట్ల ఏమేమో ఏమేమో ఉద్దేశాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. నా ప్రియులరా, నీ మనస్సు మీద నీవు ఆధారపడి నువ్వు భక్తి చేస్తూ ఉన్నావు, నేను కాదనటం లేదు. యేసు ప్రభువారిని దేవుడుగా అంగీకరించు అని నేను ఒత్తిడి కూడా చేయడం లేదు. దేవుని వాక్యం ఒకటి సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని వాక్యం చెబుతుంది. ఇది యాపిల్ పండు. ఈ యాపిల్ పండు ఏ విధమైన రుచి కలిగి ఉంటుందో ఎంతో దీనిని గూర్చి వర్ణించిన, దీనిని రుచి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చాలా తీపిగా ఉంటుంది అని చెప్పినా వినడం మట్టుకే. దీని యొక్క రుచి మనం తెలుసుకోవాలి అని అంటే దీనిని అనుభవించాలి, దీనిని తినాలి కదూ. ఈ యాపిల్ పండు అనేది పల్లెటూరులో ఎప్పుడు చూడలే. యాపిల్ పండు గురించి చదువుకుంటే చదువుకోవచ్చు, చదువుకున్నంత మాత్రం చేత దీని రుచి తెలియదు. ప్రియులరా, నాకు కూడా మొదట యేసు ప్రభు వారి గురించి తెలియదు. యేసు ప్రభు వారిని తెలుసుకున్నాను. యేసు ప్రభు వారిని గత కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నాను. యెహోవా ఉత్తముడు, యేసు ప్రభువారు రక్షకుడు అని నేను అనుభవించాను. అనుభవించి మాటలు చెబుతున్నాను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. మరి ఒకసారి చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, క్రైస్తవ మతాన్ని బోధించడానికి ఈ కార్యక్రమం చేయవలసిన పని నాకు లేదు అనే విషయాన్ని నేను ఈ టీవీ పరిముఖంగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన అంటున్నాడు, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో, అడవి వృక్షాల్లో ఈ జల్దరు వృక్షము అనగా ఈ యాపిల్ ట్రీ చాలా శ్రేష్టమైనది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. జల్దరు వృక్షమునకు సాదృశ్యంగా యేసు ప్రభువారు ఉన్నారు. యేసు ప్రభువారు గూర్చి మనము ఆలోచించినట్లయితే యేసు ప్రభువారి యొక్క జన్మ విధానము పిల్లలు, ఆయన పుట్టుకే మహత్తరమైనది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పురుష ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మని ద్వారా కన్య అయిన మరియ గర్భము ధరించి యేసు ప్రభువారిని ఈ లోక రక్షకునిగా జన్మనిచ్చింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అండి. ఆయన మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన గూర్చి వ్రాయబడిన సత్యం ఏమిటి అనగా, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఏమిటి అనగా, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడిను. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించే రక్షకుడుగా, ఆయన మత ప్రవక్తగా, మత బోధకుడుగా, తను స్థాపించిన మతాన్ని ఏదో ప్రచారం చేయాలి అనే వ్యక్తిగా ఈ లోకంలోనికి రాలేదు. పాపుల రక్షకుడుగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఉన్నట్లుగా ఆ ప్రియ ప్రభు ఉన్నాడు అనే సత్యాన్ని గమనించాలి. ఆయన జన్మలో ప్రాముఖ్యత, ఆయన జీవితంలో ప్రాముఖ్యత. ఆయన అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా అని సవాలు చేసిన మహనీయుడు యోహాను సువార్త 8వ అధ్యాయంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది అండి. నాతో చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనం. నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించవచ్చు, నేనే సత్యము, నేను సత్యము చెప్పుచున్నాను అని చెప్పిన ఆ మహనీయుడు యేసు ప్రభువారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన జన్మలో పరిశుద్ధత, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఆయన మరణములో పరిశుద్ధత, ఆయన పునరుద్ధానములో పరిశుద్ధత. పరిశుద్ధుడుగా ఈ లోకంలోనికి ఆయన రాబోతున్నాడు. దేవునామానికి స్తోత్రం. పరిశుద్ధుడైన యేసు ప్రభువారిని కలిగిన ప్రజలు పరిశుద్ధులుగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన గూర్చి దేవుని వాక్యం చెబుతుంది, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆ స్త్రీ సంఘము తన ప్రియుడైన యేసు ప్రభువారిని గూర్చి ఆ రీతిన ఉద్దేశం కలిగి ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీరు మర్చిపోకుండాట్లు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. పరమగీతాన్ని ధ్యానం చేసేటప్పుడు నేను ముందే చెప్పాను, 4 రీతులుగా ధ్యానం చేయాలి. ఈ విషయాలు మర్చిపోవద్దు. ఈ విషయాలు మర్చిపోకుండా ఉండు నిమిత్తం ఒక నోటు పుస్తకంలో వ్రాసుకోనండి. నేను ఈ పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఈ 4 అంశాల పరిధిలో దేవుని వాక్యం చెప్పబడుతుందో లేదో మీరు ఆలోచించాలి. నెంబర్ 1, భార్యాభర్తల యొక్క జీవితాన్ని పరమగీతం ధ్యానం చేస్తుంది, చెబుతూ ఉంది. భార్యాభర్తలు ఏ రీతిగా జీవించాలో, భార్యాభర్తలు ఎంతవరకు వారు అన్యోన్యంగా జీవిస్తారో వారి కుటుంబ జీవితం అంత సంతోషంగా సాగుతుంది. భార్యాభర్తలు ఆ రీతిగా జీవించాలి. భార్యాభర్తల యొక్క దైనందిన జీవితంలో ఏదో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చినప్పటికి కూడా వెంటనే సర్దుకోవాలి. ప్రియులారా, కోపపడుడు కానీ పాపం చేయకూడదు. ఇది దేవుని యొక్క వాక్యం. కోపంతోనే పడకకు వెళ్ళకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. సర్దుకుని సంతోషంతో సమాధానంతో ఆ దినాన్ని ముగించడం మీరు అభ్యాసం చేసుకోవాలి.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.